హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by rajiram. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన అటుకులతో రెండు రకాల ప్రసాదాలు చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు అటుకుల లడ్డు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు లావుగా ఉన్న అటుకులు వేసుకోండి. లడ్డూకి లావుగా ఉన్న అటుకులు అయితేనే బాగుంటుందండి, పేపర్ అటుకులు అయితే బాగోదు. కాబట్టి నేను ఒక కప్పు వరకు లావుగా ఉన్న అటుకులు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఈ అటుకులు అనేది మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా అటుకులు చూసామంటే క్రిస్పీగా అయ్యాయండి. క్రిస్పీగా అయిన అటుకుల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొబ్బరి ముక్కలు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. రెండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొబ్బరి ముక్కల్ని రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే ఈ విధంగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయిన కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారిపోయాక రెండు యాలకులు వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. కొబ్బరిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరే కప్పు తీసుకొని కప్పులో వేసుకోండి. కప్పులో వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పొడిని కూడా పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న పూర్తిగా చల్లారిపోయాక ఈ మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇది మెత్త పౌడర్లా కాకుండా కొద్దిగా రవ రవ్వగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ అటుకుల పొడిని కూడా వేరే ప్లేట్లోకి వేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇది కరిగిపోయిన తర్వాత ఒక పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని దోరగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోండి. కదా డ్రై ఫ్రూట్స్ అనేది ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వేరే కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని కూడా వేసుకోండి. ఆ టూ త్రీ టేబుల్ స్పూన్ వాటర్ని కూడా వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఒక కప్పు వరకు కూడా వేసుకోండి. ఇలా కలుపుకుంటూ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయినంత వరకు కరిగించుకోండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడిని కూడా వేసుకుంటూ గడ్డలేమి కట్టకుండా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం కొబ్బరి పొడి కూడా ఉంది కదండి, ఆ కొబ్బరి పొడిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఎక్కడైనా ముద్ద ముద్దలుగా ఉన్నట్టయితే ఇలా ఫ్రెష్ చేస్తూ బాగా కలుపుకోండి. కాసేపటికి దగ్గర పడిపోతుందండి. ఇలా కలుపుకోండి. అటుకుల పొడి కొబ్బరి పొడి కూడా బాగా కలిసే వరకు కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఇందులో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత లేక ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పాకంలో వేసుకున్నాక కొబ్బరి పొడిని కానీ అటుకుల పొడి కానీ గట్టిగా అయిపోతే కనుక కొద్దిగా పాలను వేసుకొని మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి చేసుకోండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి వేసుకోండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత లడ్డూలా చుట్టుకుందామండి. ఇలా మనం తక్కువ టైంలోనే స్వీట్ చేయాలి అనుకుంటే కనుక హెల్తీగా అటుకుల లడ్డుని ప్రిపేర్ చేసుకోండి. పండుగలప్పుడు నైవేద్యంగా కానీ మీకు స్వీట్ తినాలి అనిపిస్తున్నప్పుడు కానీ హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంది అని అంటారండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి. వాటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. అప్పుడే పెసరపప్పు అనేది లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, పెసరపప్పుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని పెసరపప్పుని రెండు మూడు సార్లు నీట్గా కడిగి తీసుకోండి. పెసరపప్పుని కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసి తీసుకోండి. నీళ్ళు వంపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పాలను కూడా వేసుకోండి. ఈ పాలతో పెసరపప్పును ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వేయించుకోండి. ఈ పెసరపప్పు ఉడికి విజిల్స్ వచ్చేలోపు మిగతా ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని ఒక జల్లిట్లో వేసుకొని ఒకసారి జల్లించుకొని తీసుకోండి. పల్చగా ఉన్న అటుకులు కాకుండా కొద్దిగా లావుగా ఉన్న అటుకులు తీసుకోండి. ఒకసారి జల్లించి తీసుకున్నామంటే అటుకులో ఉన్న పిండి పదార్థం అంతా వచ్చేస్తుందండి కిందకి. ఇలా జల్లించి పెట్టుకున్న తర్వాత అటుకులు ఒకసారి కడిగి తీసుకోండి. చక్కెర పొంగల్ కోసం అటుకులు ఏమి నానబెట్టవలసిన అవసరం ఏం లేదండి, ఒకసారి కడిగి తీసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కడిగి తీసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. మనం చేసేది చక్కెర పొంగల్ కాబట్టి టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు పంచదారను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. ఈ బెల్లం పంచదార అనేది జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకమేమి రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకోండి. బెల్లం నీళ్ళు పక్కన పెట్టుకున్న తర్వాత పెసరపప్పు కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కుక్కర్ విజిల్లో గాలి మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది పెసరపప్పు అనేది. పెసరపప్పు అనేది ఉడికింది లేదో ఈ విధంగా చెక్ చేసి చూసుకోండి. పెసరపప్పుని ఈ విధంగా ఉడికించి తీసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకోండి. అటుకులను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం నీళ్ళని వడకట్టి తీసుకోండి. ఇలా బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. బెల్లం నీళ్ళు వేసుకున్న తర్వాత మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. బెల్లం నీళ్ళు అనేవి అటుకులకు బాగా పడుతుంది. చక్కెర పొంగల్ అనేది కాస్త దగ్గర పడినంత వరకు పక్కన పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. మరోవైపు చిన్న గిన్నెను పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి.
నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని నిదానంగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రూట్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న చక్కెర పొంగల్లోకి వేసేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. గుళ్ళో పెట్టి ప్రసాదం టేస్ట్ రావాలి అనుకుంటే చిటికెడు పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. కదండి, చక్కెర పొంగలి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే కప్పులోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే అటుకులు చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్టీగా స్వీట్ పొంగలి చేయాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసుకున్న అటుకులు చక్కెర పొంగలి అనేది దేవుడికి నైవేద్యంగా పెట్టి మీరు ఇంట్లో వాళ్ళందరూ కూడా టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thanks for watching. Bye friends.